యాత్ర అయిపోయినాక మళ్ళీ మిమ్మల్ని కలుస్తాం.
సంతోషం. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్.
ఇంకా కొంచెం సరిపోతే సార్.
ఆ, స్వామి ఎవరు ఉన్నారు కదా, కూర్చోమని చెప్పండి. ఏం పేరు స్వామి పేరు?
అక్కడికి
ఆయన కూర్చుంటాడు.
కట్టచ్చు ఎంత?
సంతోషం. మా అదృష్టం, మా అదృష్టం మీతో కలిసి దొరికింది మాకు. మేము అయోధ్య వెళ్ళినట్టే ఇక.
స్వామి గారు, శ్రీనివాస్ సార్, ధన్యవాదాలు అందరికీ.
మేము అయోధ్యకి వెళ్ళినట్టే ఇక. శ్రీనివాస్ గారు.
ముఖ్యంగా ప్రెస్ మీడియా మిత్రులకు.
మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా హిందువులు గత ఐదు సంవత్సరాలు ఐదు వందల సంవత్సరాల నుంచి కూడా రామ మందిరం ఎప్పుడు కడతారు అనే చూసినారు. దాని ఆ, అదే క్రమంలోనే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి చొరవతోటి మరి రామ మందిరం కట్టడం జరిగింది. అది వాస్తవంగా రామ మందిరాన్ని దర్శించుకో రాముణ్ణి దర్శించుకోవడానికి ఫ్లైట్లలో పోతారు, అదే రకంగా బస్సులలో పోతారు, కార్లలో పోతారు, ట్రైన్లలో పోతారు, కానీ టూ వీలర్లలో పోతారు, అదే రకంగా కాలినడకల పోతారు. కానీ వీళ్ళు సాహసం చేసి కళ్ళకు గంతలు కట్టి మరి హైదరాబాద్ నుంచి అయోధ్య వరకు పోవడం అంటే ఇది మామూలు విషయం కాదు. కాబట్టి చాలా గొప్ప నిర్ణయం. కాబట్టి రా అయోధ్యకు రామ మందిరానికి దర్శనం చేయడానికి ఈ విధంగా కూడా పోతూ ప్రచారం చేయడం అనేది చాలా గొప్ప విషయం. కాబట్టి వీళ్ళ యాత్ర విజయవంతంగా కొనసాగాలని కూడా వాళ్ళకు ఎలాంటి ఇబ్బందులు కలగ కలగనీయకుండా అయోధ్యకు చేర్పించే విధంగా రామ భగవంతుడు వాళ్ళను ఆశీర్వదించాలని కూడా నేను ఈ సందర్భంగా వారికి దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను.